Hello friends, welcome to my channel. వాళ్ళ వీడియోలో ఒక మంచి క్లీనింగ్ టిప్ చూద్దామండి. అది కూడా మనకి బాత్రూంలో వాడుకునే బకెట్స్ ఉంటాయి కదండి, ఆ బకెట్ క్లీనింగ్ టిప్ అండి. జనరల్గా మనము ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇల్లు సర్దుతూ ఉంటాము, లేదంటే బాత్రూంలో క్లీనింగ్ పని పెట్టుకుంటూ ఉంటాం కదండి. బాత్రూంలో బకెట్స్ మనం వాడుతున్న కొద్దీ మనకి వాటర్ మార్క్స్ అనేవి ఎక్కువగా పడిపోతూ ఉంటాయి. బకెట్స్ అనేవి చాలా మురిగ్గా నల్లగా మారిపోతూ ఉంటాయి, లేదంటే ఇలా తెల్లగా గార్లాగా పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము క్లీన్ చేయడం అనేది మనకి చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా చాలా సింపుల్గా ఇలాగా మనము రెండే రెండు ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించి మనం ఈజీగా బకెట్స్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్తో కనుక క్లీన్ చేస్తే బకెట్స్ కొత్త వాటిలా మెరుస్తాయండి. ఏం లేదండి, మన ఇంట్లో బాత్రూమ్లు క్లీన్ చేసి హార్పిక్ ఉంటుంది కదండి, హార్పిక్ని ఇలా ప్లాస్టిక్ మగ్గులో కానీ లేదంటే ఏదైనా మన ఇంట్లో డిస్పోజబుల్ బౌల్స్ ఉంటాయి కదండి, లేదంటే వాడకుండా పక్కన పెట్టేసిన ప్లాస్టిక్ బౌల్ ఏదైనా సరే తీసుకోవాలండి. దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు హార్పిక్ వేసుకోవాలండి. తర్వాత మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాను కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. ఏదైనా వాడినటువంటి పాత స్పూన్ ఒక దాని ప్లాస్టిక్ స్పూన్ తీసుకుని ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మనకి ఇది ఒక ఫోమ్ మాదిరిలాగా తయారవుతుంది చూడండి. వీడియో ఇప్పుడు మనము బకెట్ క్లీన్ చేయడానికి మనకి చేతులకి ఇది డైరెక్ట్గా కనుక మనం చేతులతో పట్టుకుంటే మనకి చేతులు అనేవి పాడవుతాయి కదండి. హార్పిక్లో ఎక్కువగా కెమికల్స్ వాడతారు కాబట్టి అవి మనకి హ్యాండ్స్ కనుక టచ్ అయితే మనకి హ్యాండ్స్ అనేవి ఎక్కువగా ర్యాషెస్ అవి వస్తాయి, లేదంటే మనకి నెయిల్స్ అవి కూడా చాలా డ్యామేజ్ అయిపోతాయి కదండి. అలా కాకుండా మనం ఇలా చేతులు కనుక గ్లౌజెస్ వేసేసుకుని, గ్లౌజులు కనుక లేకపోయినట్లయితే ఏవైనా సరే క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదండి మనకి, ఆ క్యారీ బ్యాగ్స్ని కూడా మనం ఇలా చేతులకి కట్టుకోవాలండి. కదలకుండా రబ్బర్ బ్యాండ్ కనుక చేతులకి వేసేసుకున్నట్లయితే మనకి చేతులు అనేవి డ్యామేజ్ కాకుండా ఉంటాయండి. తర్వాత ఇలా మనం గిన్నెలు తోమడానికి వాడే గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ని ఒకదాన్ని తీసుకుని ఇలాగా కొద్దిగా మనం లిక్విడ్ని కనుక వేసుకుని బకెట్ మీద ఇలా రుద్దినట్లయితే మనకి బకెట్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, కొద్దిగా ఇలా టచ్ చేయగానే మనకి బకెట్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. పైన ఉన్నటువంటి ఇలా గారంతా కూడా పోతుందండి. కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకుని మనము ఇలా కనుక క్లీన్ చేసుకున్నట్టయితే బకెట్ అంతా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువగా రుద్దాల్సిన అవసరం కూడా లేకుండా మనకి ఈ కెమికల్స్ వల్ల మనకి బకెట్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదంటే హాస్టల్లో ఉండేవారు కానీ ఈ టిప్పును ఉపయోగించి మనము బకెట్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. కొద్దిగా టైం కనుక కేటాయించుకొని మనము ఇలా కనుక బకెట్లు క్లీన్ చేసుకుంటే బకెట్లు అనేవి చాలా కొత్త వాటిలాగా మెరుస్తాయండి. ఈ బకెట్లతో పాటుగా మనకి మగ్గులు ఉంటాయి కదండి, ఆ మగ్గులు కూడా మనము బాత్రూంలో వాడే మగ్గులు ఇలాగా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనకి బాత్రూంలో వాడే స్టూల్స్ అవి ఉంటాయి కదండి, ఆ స్టూల్స్ కూడా ఇదే కెమికల్ని ఉపయోగించి మనం తయారు చేసుకున్నాం కదండి ఈ మిశ్రమము. ఈ మిశ్రమంతో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మొత్తం అంతా ఇక్కడ మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైన ఉన్నటువంటి ఇలా మనం పట్టుకునే హ్యాండిల్ ఉంటుంది కదండి, హ్యాండిల్ని కూడా ఇదే మిశ్రమంతో ఇలాగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఏదైనా మనకి కనుక హ్యాండిల్ మీద ఉన్నటువంటి ఇరుకు సందుల్లో ఏదైనా గార కనుక మిగిలిపోతే మనకి పాతగా ఉన్నటువంటి టూత్ బ్రష్ను ఒక దాన్ని తీసుకుని ఆ సందుల్లో కనుక ఇదే మిశ్రమంతో క్లీన్ చేసుకున్నట్లయితే మనకి అక్కడ ఉన్నటువంటి గారంతా కూడా పూర్తిగా పోతుందండి. ఇలా బకెట్లు మనము నెలకు ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నట్లయితే బకెట్ల మీద ఉండేటటువంటి గారంతా కూడా పూర్తిగా పోతుందండి. మనకి బ్యాక్ సైడ్న బకెట్లకి ఎక్కువగా మనకి ఈ గార అనేది పట్టడమే కాకుండా నలుపుగా కూడా మారిపోతుంది. అలాంటివన్నీ కూడా ఈ లిక్విడ్తో నీట్గా క్లీన్ అయిపోతాయండి. హాలిడేస్ అప్పుడు, సండేస్ అప్పుడు కూడా ఇలా ఒక్క పది నిమిషాలు కనుక మనం టైం కేటాయించి ఇలా బకెట్స్ని కనుక క్లీన్ చేసుకుంటే మనకి బకెట్స్ అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. అంతేకాకుండా బాత్రూమ్కి ఉండే డోర్స్ కూడా ఇదే లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే డోర్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇలా సోప్ మరకలన్నీ కూడా చాలా నీట్గా వదిలిపోతాయి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, బకెట్ చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది కదండి. ఈ మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అనేది మనకి చాలా పవర్ఫుల్ లిక్విడ్గా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఈ లిక్విడ్ అనేది రెండే రెండు పదార్థాలు ఉపయోగించి మనం తయారు చేసేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ పవర్ఫుల్ కాబట్టి మనం ఖచ్చితంగా హ్యాండ్స్కి అనేవి గ్లౌజులు వేసుకుని మనం ఇలా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా పనిచేస్తుంది అనుకుంటున్నానండి. ఇంతకుముందు నేను బకెట్ క్లీనింగ్స్ కోసము ఎన్నో రకాలైనటువంటి టిప్స్ అనేవి ట్రై చేశాను. కాకపోతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అయ్యిందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మగ్గులో ఇంకేదైనా సరే మిగిలిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తో అదే మగ్గును ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకి మగ్గు కూడా చాలా నీట్గా క్లీన్గా అయిపోతుందండి. అస్సలు రిస్క్ అనేది లేకుండా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలాంటి లిక్విడ్ని తయారు చేసుకుని మనము ఇంట్లో ఉన్నటువంటి మగ్గులు ఇంకా బాత్రూంలో వాడేటటువంటి స్టూల్స్ ఇంకా అలాంటి వాటన్నిటిని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. బాత్రూమ్ డోర్స్ కూడా ఇదే లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ నీట్గా క్లీన్ చేశాను చూడండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, బకెట్ అంతా కూడా ఆరిపోయిన తర్వాత మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇదిగోండి, మొత్తం అంతా కూడా వాటర్ మార్క్స్ ఇంకా మనకి గారంతా పోయి బకెట్ అనేది కొత్త దానిలాగా మెరుస్తుందండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనము టైం స్పెండ్ చేసి ఇలా కనుక బాత్రూంలో వాడే బకెట్లు తర్వాత మగ్గులు అలాంటివన్నీ కూడా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఈ టిప్ మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. Thanks for watching this video.